హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. చివరి రోజు తరువాత ఇక మాఘమాసం ప్రారంభం అవుతుంది. పుష్యమాసంలో చివరి రోజు అయిన ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకు వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య ఇది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది గనుక దీనికి దేవతా శక్తులు ఉంటాయి. ఈరోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కార్లు, భూములు, బంగారం కొంటూనే ఉంటారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మందార చెట్టు ఇంటి దగ్గర ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మందార చెట్టు గురించి అందరికీ తెలుసు. అందరి దగ్గర మందార చెట్టు ఉంటాయి. కనీసం వీధికి ఒక్క మందార చెట్టు అయినా సరే కనిపిస్తూ ఉంటుంది. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటుంది. చాలామందికి మందార చెట్టును మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. సందేహమేమీ లే సందేహమేమీ అవసరం లేదు. నిశ్చయంగా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. మందార మొక్క పూజ చేస్తే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ ఈ మొక్క యొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంటికి వస్తుంది అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. దేవతా వృక్షాలలో మందార వృక్ష మందార చెట్టుకు ప్రాధాన్యత ఉంది. మన శాస్త్రంలో చెప్పబడిన ఐదవ దే ఐదవ దేవతల వృక్షంలో మందార చెట్టు కూడా ఒకటి. దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండడం వలన అనేక దీనికి ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. అన్ని కాలాలలో పూలు పూసే మందార చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్ర మందార పువ్వులు దేవత ఆరాధనకు వీలైనంత ఉపయోగిస్తారు. వారి కోరికలను ఆ భగవంతుడు తప్పక తీరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారాల చెట్టును ఇంట్లో పెంచితే బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూస్తే బయటకు వెళ్ళడం వల్ల అంతా మంచి శుభమే జరుగుతుంది. చెట్టు అంతా కూడా పూలు పూసిన మందార చెట్టు చూస్తే మనసంతా ఎంతో ఉల్లాసంగా మారిపోతుంది. మానసికకరమైన దోషాలు కూడా మందార చెట్టు తీసేసుకుంటుంది. ఈ చెట్టు యొక్క ఇంట్లో సింహద్వారానికి కుడివైపున ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వుల తలలో పెట్టుకోవడం వలన స్త్రీలకు దీర్ఘ సుమంగళి ఉంటుంది అని ఒక నమ్మకం. మందార పూలతో కట్టిన మాలను దేవత ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో మందార మొక్కలో ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ఆరోగ్యంతో పాటు ఆత్మీయక పరంగా కూడా లాభాలు పొందవచ్చు. ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి ఇంట్లోకి ఎటువంటి నకారాత్మక శక్తులు రావు. మరి ఇంత ఇంతకుముందు అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ధనధాన్యాలకు రోటు లోటు లేకుండా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటి అంటే ఎరుపు మరియు గులాబీ రంగులో ఉండే మందార పూలను ఉండే చెట్లను మాత్రమే ఇంటి వద్ద పెంచుకోవాలి. మరి వేరే రంగులో ఉండే మందార పూల చెట్లను పెంచుకోకూడదు. అంటే పెంచుకోవచ్చు, కానీ ఎరుపు మరియు గులాబీ రంగులో ఉండే మందార చెట్టు వలన వచ్చే అన్ని మంచి ఫలితాలు వేరే రంగులో మందార పుష్పాలు చెట్టు వంటివి రావు. కనుక ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎర్రటి లేదా పింక్ కలర్లో పూలు ఉండే మందార చెట్లను మాత్రమే పెంచండి. ఈ పరి ఈ మందార చెట్టు దగ్గర పరిహారాలు చేయండి. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు ఇంటి దగ్గర ఉన్నవారు లేదా మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కార్లు, భూములు, బంగారం కొనే యోగాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పరిపూర్ణ అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయాలి. ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక అమావాస్య చాలా శక్తివంతమైంది కనుక ఈరోజు ఎన్ని పనులు ఏం పనులు చేయకూడదు, కాదని చేస్తే దరిద్రం పడుతుంది. అమావాస్య రోజు పొరపాటున కూడా చీపురును కొనకూడదు. ఈరోజు చీపురును కొంటే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది కనుక అమావాస్య రోజు చీపురును కొనకూడదు. ఈరోజు వివాహం, గృహ ప్రవేశాలకు లాంటివి శుభకార్యాలు చేయడం నిషిద్ధం. అమావాస్య రోజు రోజు మొదలైన శుభకార్యాలు చేయడం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలు, వృద్ధులకు, పేదలకు వీలైనంత వరకు ఎక్కువ మందికి నిరుపేదలకు సహాయం చేయాలి. మరియు అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు లేకపోతే దరిద్రానికి సంకేతం అవుతుంది. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పనిసరిగా చేయాలి. ప్రతిరోజు తలస్నానం చేయలేకపోతే దరిద్రం పడుతుంది. చేసే సమయంలో షాంపూలు ఏమీ పెట్టుకోవద్దు. తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. అమావాస్య రోజు షేవింగ్, గడ్డం తీసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయవద్దు. ఇట్లాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఎట్లాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక పరంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. అంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఒకరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. చేస్తే దరి నిద్ర పడితే దరిద్రం పడుతుంది.
దరిద్రం పడుతుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. చాలామంది మహిళలు బంగారం మీద ఇష్టం ఉంటుంది, బంగారం కావాలి అని పురుషులకి కూడా ఉంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు దారి దీంట్లో నిజం లేకపోతే, కానీ ధర్మం చేసే సంపాదన ధనంతో కొన్ని బంగారం కాదు కొనుక్కోవాలి అని నిజాయితీగా కష్టపడే పని చేస్తే సంపాదించిన ధనంతో కొన్ని బంగారం కలగాలి అని ఉంటుంది. ఈ విషయంలో చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పేమీ లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవడానికి ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర తక్కువ బంగారం ఉంటే వారిని అంత ధన తక్కువ ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అట్లాంటి వారే గౌరవిస్తూ ఉన్నారు గనుక తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ అందరూ కూడా బంగారం కొనుక్కోలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు, మరి కొంతమంది దగ్గర డబ్బు ఉన్న ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా ఈ అమావాస్య రోజు కలిసి వచ్చిన రోజున ఈ మందారం చెట్టు దగ్గర ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ పరిహారం ఆడవారే కాదు, అందరూ కూడా బంగారం కొనుక్కోవాలి అని కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు మీకు ఏ సమయంలోనైనా సరే ఒక ఎర్ర మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు నుండి చెట్టు దగ్గరికి వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింట్లో ఏదో ఒక ఇంట్లో మన చెట్టు మందార చెట్టు పెంచుకుంటూ ఉంటారు. వెంటనే వారి చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టు ఒక నమస్కారం చేసుకొని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కోయండి. అంటే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తీసుకోండి. ఆ తర్వాత ఆ మందార ఆకును తుడుచుకొని మీ పూజ గదిలో పూజ గదిలో పెట్టండి. ఆ మందార ఆకు దేవుడి ఫోటో ముందు పెట్టిన మందార ఆకు మీద చిటికెడు పసుపును వేయండి. అలాగే కొన్ని నానబెట్టిన శనగలు కూడా వేయండి. ముందు రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. ఆ తర్వాత వాటిని తీసుకొని ఆ మందార ఆకులో వేయండి. అంటే ఆ ఆకు మీద కొన్ని శనగలు పడతాయి కదా, అన్ని శనగలను వేస్తే సరిపోతుంది. ఇలా చిటికెడు పసుపు కూడా శనగల మీద వేయండి. మందార ఆకు మరియు శనగలు వేసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, మాకు బంగారం కొనుక్కోవాలని ఉంది, కానీ కొనలేక సరిపడా ధనం లేక కొనలేం, ధనం ఉన్న ఆటంకం వస్తుంది అని, లేదా ఈ కారణంగా కొనలేకపోతున్నాం అని అనుకునేవారు అన్ని మీ కోరికలు అన్నీ మనస్ఫూర్తిగా ఆ దేవుడికి చెప్పుకోండి. ఇక మనిషి కష్టాలు అన్నీ కూడా విధంగా వివరిస్తారు. ఆ విధంగా మీ కోరికలు ఆ దేవుడికి క్లియర్గా చెప్పుకున్న తర్వాత బంగారం ఒకటే కాదు, మాకు ఏది కోరుకున్నా అది జరగాలి అని సంకల్పం చెప్పుకొని ఈ పరిహారం చేసుకోండి. అంటే కారు కొనాలి కోరిక ఉన్నవారు ఈ పరిహారం చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. భూములు కొనుక్కోవాలనుకునేవారు భూములు కొనాలి, బంగారం కొనాలి అనుకునేవారు మీకు ఏం కావాలి అన్న ఆశ ఉంటే ఈ కోరిక చెప్పుకోండి. ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు మీకు త్వరలోనే జరుగుతాయి. మంచి ప్రయోజనాలు వస్తే అయితే వస్తాయి. ఈ విధంగా మీ కోరికను ఆ దేవుళ్ళతో క్లియర్గా చెప్పుకున్న తర్వాత ఇక పూజ గది నుండి బయటకు వచ్చి ఇక మీ పనులన్నీ చేసుకుని ఆ దేవుడు ముందు ఉంచిన మందార ఆకులో పెట్టిన శనగలు మాత్రం ఒక ఇరవై నాలుగు గంటలు అలాగే వదిలేయండి. కొన్ని ఇరవై నాలుగు గంటల తర్వాత శనగలు నానబెట్టిన శనగలను ఆవుకు పెట్టండి. ఆవు తినలేకపోతే కాకులకైనా సరే పెట్టండి. కాకులు కనిపించకపోతే దాంట్లో ఆకులు మాత్రం మందార ఆకును మాత్రం అయితే మందార చెట్టు మొదట్లో పడవేయండి. సాధారణంగా స్త్రీలందరికీ కూడా బంగారం అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. కొంతమంది బాగా పేదరికంలో ఉన్నారు. ఎంత పేదరికం అంటే వారి దగ్గర ఒక్క చిన్న బంగారం ముక్కు పుడక అయినా సరే బంగారం అనేది ఉండదు. వేరే ఆడవారు మాత్రం బంగారం చెవిదుద్దులు, బంగారం చైన్లు కొనుగోలు చేసుకొని కనిపిస్తూ ఉంటారు. కొత్తగా వేసుకొని తిరుగుతూ కనిపిస్తూ ఉంటారు. అలా వేరే వాళ్ళు ఆడవాళ్ళు బంగారం కొనుక్కున్నామని చెప్తూ ఉంటారు. సాధారణంగా ఎవరైనా సరే మనం కూడా అలా బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటాం. ఎంత బాగుంటుందో కదా అని అనిపిస్తూ కూడా ఉంటుంది. కాబట్టి అట్లాంటి వారందరూ కూడా ఈ అమావాస్య రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.